మతిస్థిమితం కోల్పోయి బంధాలకు దూరమై రోడ్లపాలైన ఎందరో అభాగ్యులను చేరదీసి సంరక్షిస్తుంది యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. పెద్దపల్లి జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖకు చెందిన ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్ స్వర్ణలత గారు ఇద్దరు నిస్సహాయ మహిళలకు పునర్జన్మనివ్వడానికి అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. ముందుగా స్వర్ణలత గారు అందించిన పత్రాలను తీసుకున్న ఆశ్రమ సిబ్బంది వారి వివరాలను జాగ్రత్తగా పరిశీలించారు. కారులో కూర్చున్న ఈ పెద్దావిడ పేరు పద్మ. ఆమె పక్కనే ఉన్న మరో అనాథ మహిళ పేరు ఊరు తెలియదు.
ఇలా అంతా తెలుసు మాకు. ఎందుకు వచ్చినామంటే మా ఇల్లు వెళ్ళే ఉండేది పెద్దపల్లి కాడ.
ఆశ్రమ సిబ్బంది ఇద్దరు అభాగ్యులను జాగ్రత్తగా పట్టుకుని రక్షణాలయంలోకి తీసుకువెళ్లారు. తీవ్రమైన మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న పద్మ పరిస్థితిని గమనించిన ఆశ్రమ ఫౌండర్ శ్రీమతి గట్టు శ్రావణి గారు వైద్యశాలకు తీసుకువెళ్లారు. పద్మ మానసిక స్థితిని అర్థం చేసుకున్న గట్టు శ్రావణీ శంకర్ గారు చిన్నపిల్లలకు నచ్చజెప్పినట్లు ప్రేమగా మాట్లాడుతూ చికిత్స తీసుకునేలా చేశారు. ముందుగా ఆమె బీపీ పరీక్షించి మందులు ఇవ్వగా వేసుకోవడానికి ఇబ్బంది పెట్టడంతో వైద్యులు నచ్చజెప్పి మాత్రలు వేశారు. అనంతరం పద్మ శరీరంపై ఉన్న చర్మవ్యాధికి ఆయింట్మెంట్ రాశారు. ఆశ్రమ వ్యవస్థాపకులు గట్టు శ్రావణి గారు ఆమెతో ప్రేమగా మాట్లాడుతూ భోజనం పెట్టించారు. మొదట తిననని మొండికేసినా చివరికి భోజనం చేసింది.
ఇక పద్మతో పాటు వచ్చిన మరో అభాగ్యురాలిని నీ పేరేమిటి, ఏం చదువుకున్నావు అని వైద్యులు అడిగిన ప్రశ్నకు ఆమె ఏం సమాధానం చెప్పిందో మీరే చూడండి.
చదువుకున్నావు నువ్వు? చదువుకోవడం స్టడీ ఏంటి?
స్టడీ అంటే అమ్మ అందరూ సంతోషంగా సమానం పెట్టాలి.
10th, ఇంటరా, డిగ్రీనా?
చేసిన నేను డిగ్రీ చాలా మంది చదువుకున్నారు ఇక్కడ హైదరాబాద్.
నువ్వేం చదువుకున్నావు?
నేను అమ్మ నాన్న దగ్గర, ఇట్లా డాక్టర్ అమ్మల దగ్గర, డాక్టర్ సార్ దగ్గర నేను నేర్చుకుంటున్నా.
ఏం నేర్చుకున్నావు?
ఏంటంటే అందరి దగ్గర పెదవులు, బుద్ధి, జ్ఞానం.
ఆమె మాటల్లో గతాన్ని మరచిన ఓ అభాగ్యురాలు కనిపిస్తోంది. వెంటనే వైద్యులు ఆమెకు BP, sugar levels, oxygen saturation, body weight వంటి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలన్నీ నిర్వహించారు. కడుపు నిండా భోజనం పెట్టారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ FRO Swarnalatha గారు మాట్లాడుతూ, మానసిక రుగ్మతతో బాధపడుతున్న ఈ ఇద్దరు మహిళల్ని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు, DWO గారి సహకారంతో ఇలాంటి వందలాది మంది నిర్భాగ్యులను కంటికి రెప్పలా కాపాడుకుంటున్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చామని తెలిపారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు స్వర్ణలత. నేను పెద్దపల్లి జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖలో FRO field response ఆఫీసర్గా పనిచేస్తున్నానండి. ఈ మహిళలు ఇద్దరు గత కొన్ని నెలల క్రితం మతి స్థిమితం లేకుండా చుట్టుప్రక్కల గవర్నమెంట్ హాస్పిటల్లో అటు ఇటు తిరుగుతూ ఉన్న పేషెంట్లను ఇబ్బంది పెడుతున్నారని మాకు వెంటనే హాస్పిటల్ సిబ్బంది తరపు నుండి సమాచారం అందడంతో వారిని రెస్క్యూ చేసి ఈ ఆశ్రమంలో చేర్పించడం జరుగుతుందండి. అక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది కాకడమే కాకుండా వీళ్ళ భవిష్యత్తు కోసం కూడా మేము ఇక్కడ జాయిన్ చేయించడం జరిగిందండి. ఇదే కాకుండా మేము ఇక్కడికి రావడం ఇది థర్డ్ టైం అండి. ఆల్రెడీ మేము ఇద్దరికి 2 మెంబర్స్ని జాయిన్ చేశాము. అసలు ఇదంతా ఏంటంటే ఫస్ట్ మాకు జిల్లా కలెక్టర్ సార్ ఆదేశాల మేరకు DWO గారి ఆధ్వర్యంలో వీళ్ళని తీసుకొచ్చామండి. ఇలాంటి వాళ్ళను మేము పెద్దపల్లిలో ఎక్కడ ఉన్నా వాళ్ళని ఇక్కడ జాయిన్ చేయించడానికి మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ పుణ్యక్షేత్రం అనేది మాకు చాలా చాలా ఆనందంగా కలుగుతుందండి. ఇలాంటి అభాగ్యులను మీరు ఇంకా మునుముందు చాలా సపోర్ట్ చేస్తూ వీళ్ళని ముందు ముందు కొనసాగించాలని కోరుకుంటున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అమ్మా నాన్న అనాథ పుణ్యక్షేత్రానికి చాలా చాలా ధన్యవాదాలండి. ఆమె పద్మ అని పెద్దపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో రెస్క్యూ చేసామండి. ఈమె మాకు గోదావరి కన్లో సింగరేణి ఏరియా హాస్పిటల్లో దొరికిందండి. ఈమె నేమ్ తెలియదు, తను చెప్పట్లేదు తనకి.
ప్రభుత్వ యంత్రాంగం చొరవతో అమ్మా నాన్న అనాథాశ్రమం ఇలాంటి ఎందరో అభాగ్యులకు పునర్జన్మనిస్తోంది. సమాజంలో ఆదరణ కోల్పోయిన ఇద్దరు మహిళల్ని గుర్తించి వారికి ఓ కొత్త జీవితాన్ని ఇవ్వడానికి అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చిన స్వర్ణలత గారికి, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారికి, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులకు అమ్మా నాన్న అనాథ ఆశ్రమం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు.